తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో మహాలయ అమావాస్యను పురస్కరించుకొని పిండ ప్రదానం చేసేందుకు ప్రజలు పోటెత్తారు. మహాలయ పక్షంలో ఆచారం ఉన్నవారు యథావిధిగా అన్న సంతర్పణ, పితృశ్రాద్ధాలు నిర్వర్తించడం చేయవచ్చు. ఇప్పటి వరకు ఆ అలవాటు లేనివారు కనీసం ఏదైనా దేవాలయంలో బియ్యం, కూరగాయలు, ఉప్పు, పప్పు, పండ్లు, దక్షిణ తాంబూలాలతో విప్రులకు స్వయం పాకం సమర్పించడం లేదా పేదలకు అన్నదానం చేయడం వల్ల పితృదేవతల ఆశీస్సులతో ఎంతో కాలం తీరని కోరికలు తప్పక నెరవేరుతాయని విశ్వాసం. ఎప్పుడో మరణించిన పితృదేవతలకు తర్పణాలు వదలడం, గతించిన పెద్దలను తలుచుకొని వారి పేరిట అన్నదానం చేస్తే వారికి కడుపు, మనస్సు నిండుతాయి. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు, బహుళపక్షం పితృదేవతా పూజలకు విశిష్టమైనది. ఈ బహుళ నుంచి భాద్రపద మాసం బహుళపక్షం ప్రారంభమవుతుంది. పితృదేవతలకు ఇష్టమైన పక్షం కనుక దీనిని పితృపక్షం అంటారు. అలాగే ఈ పక్షాన్ని మహాలయ పక్షం అని కూడా అంటారు. ఈ రోజుల్లో ఎలాంటి శుభకార్యాలు చేయరు. పక్షం మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధాలు విధులను నిర్వర్తించాలని పురోహితులు చెప్తున్నారు. ఒకవేళ అలా కుదరనప్పుడు తమ పితృదేవతలు ఏ తిథి నాడు మృతి చెందారో అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వహించాలి. తండ్రి జీవించి ఉండగా తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షం నవని తర్పణ, శ్రాద్ధ విధులను ఆచరించవచ్చు. ఈ 15 రోజులుగా నియమపూర్వకంగా పితృదేవతలకు తర్పణాదుల ద్వారా తృప్తి కలిగించాలి. లేకుంటే మహాలయ అమావాస్య రోజున మాత్రం శ్రాద్ధ విధులను ఆచరించవచ్చు. ఉత్తరాయణం దేవతాకాలం కనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనం పితృకాలం కనుక అశుభమని పూర్వీకుల విశ్వాసం. అంతేకాక ఆషాఢంలో వచ్చే కర్కాటక సంక్రమణం నుంచి ప్రారంభమయ్యే దక్షిణాయనం వానలు, బురద, చిమ్మ చీకటిలో భయంకరమవుతుంది. అశుభం అనిపిస్తే ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అందులో భాద్రపద మాసమంతా జలమయంగా కనిపిస్తుంది. ఇదే ఒక మహా వినాశనం అనుకోవడంలో ఆశ్చర్యం అంతకంటే లేదు. కావున ఈ పక్షంలో అందరికీ శ్రాద్ధ తర్పణాలు చెయ్యాలని, శ్రాద్ధాలతో వారిని సంతృప్తి పరిస్తే తమకు ప్రళయం గడుస్తుందని భావించవచ్చు. అంతేకాక ఆషాఢం రెండవ పక్షం మొదలు ఐదవ పక్షం వరకు పితృలు చాలా కష్టపడుతుంటారు. కాబట్టి మహాలయ పక్షంలో ప్రతిరోజు శ్రాద్ధం జరపాలని ఆచారం పెట్టారు. పితృలను తృప్తిపరిచే ఈ కర్మల ద్వారా పితృ రుణం తీర్చుకునే అవకాశం ఇది. స్వర్గస్థులైన మాతా పితరుల కోసం ప్రతివారు ఈ పక్షాలలో పితృకర్మలను ఆచరించాలి. తద్వారా శ్రేయస్సు పొందగలుగుతారు. భాద్రపద పాడ్యమిలో ఆరంభమైన పితృపక్షం మహాలయ పక్షం అమావాస్యతో ముగుస్తుంది.
ఓకేనా? సో మేము గత 3 సంవత్సరాలుగా ఈ మహాలయ అమావాస్యను పురస్కరించుకొని కపిలతీర్థ తర్పణ పురోహిత సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఈ కపిలతీర్థం పుణ్యక్షేత్రంలో పితృతర్పణాల కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెల్లవారుజామున 6 నుంచే దాదాపుగా ఇప్పటికీ ఒక 10,000 మందికి పైగా తిరుపతి పుర ప్రజలు ఇక్కడికి రావడము, వారు పితృలకు తర్పణాలు పెట్టేటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించుకున్నారు. అలాగే ఇక్కడ ఎటువంటి తొక్కిసలాట కానీ, ఇంతమంది జనాలు వచ్చినా కూడా ఎటువంటి తొక్కిసలాట కానీ ఏమీ జరగలేదు. అలా జరగకుండా మాకు సహాయ సహకారాలు అందించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారికి, అలాగే ఫారెస్ట్, తర్వాత మన తిరుపతి పోలీస్ శాఖ వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో మాకు సహాయ సహకారాలు అందించినటువంటి మా ఏపీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చిరాం ప్రసాద్ గారికి కూడా మేము ఈ విధంగా ఈ కార్యక్రమం పరంగా ధన్యవాదాలు ఈ సందర్భంగా మేము వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాన్ని నెక్స్ట్ ఇయర్ ఇంకా అద్భుతంగా మేము నిర్వహించుకుంటామని చెప్పేసి, ముఖ్యంగా మా తరపున పొద్దు నుంచి కష్టపడుతున్నటువంటి మా పురోహిత బ్రాహ్మణ బంధువులను వాళ్ళకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారు ఈరోజు ఇక్కడ వచ్చి కూర్చొని ఎవరు ఎంత ఇస్తే అంత మాత్రమే తీసుకొని ఏమాత్రం డిమాండ్ చేయకుండా వారు ఈరోజు తర్పణ కార్యక్రమం కానీ పిండ ప్రదాన కార్యక్రమం కానీ బ్రాహ్మణులకనే కాకుండా ప్రతి కులస్తులకు కూడా చాలా దగ్గరగా వాళ్ళని కూర్చోబెట్టుకొని వాళ్ళు ఎంతో గొప్పగా వారు ప్రవర్తించారు. నిజంగా వారి యొక్క సహనానికి మేము చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాగే ఈ కపిలతీర్థ పురోహిత తర్పణ సంఘం యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా ప్రతిసారి మేము చేసుకుంటూ వెళ్తున్నాం, చేస్తాము అని చెప్పేసి ఆ సంఘానికి గౌరవ సలహాదారునిగా మేము మాట ఇస్తున్నాం.
సంవత్సరాలుగా నేను ఈ శ్రీ కపిలేశ్వర బ్రాహ్మణ తర్పణ పురోహిత సేవా సంఘానికి అధ్యక్షులుగా ఉన్నాను. ఈ తర్పణ పురోహిత సంఘమునకు దిగ్విజయంగా గత 2 సంవత్సరాలుగా నేను జరిపించుచున్నాను. ఈ సంవత్సరం కూడా చాలా పకడ్బందీగా టీటీడీ వారి సహకారంతో మరియు అటవీ శాఖ వారి సహకారంతో మరియు పోలీస్ శాఖ వారి సహకారంతో మేము చాలా దిగ్విజయంగా జరిపించుచున్నాము. ఎలాంటి అలా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, తొక్కిసలాటలు జరగకుండా దిగ్విజయంగా జరిపించినాము.
అవాంఛనీయ తొక్కిసలాటలు.